అనేక రకాల శబ్దాలకి ఆ శబ్ద గణాలకి ఆయన నాథుడు. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అక్షరం చేరిస్తే, ఒక్కో ధ్వనికి ఒక్కో ధ్వని చేరిస్తే ఒక అర్థం వస్తుంది, ఒక ధ్వని వస్తుంది. దాన్నే బీజాక్షరం అంటాం. గణపతి బీజాక్షరాన్ని గం అంటారు. ఓం గం గణపత ఏ నమః అంటారు. అలాగా ఇంకో దేవతకి ఇంకో అక్షరం. ప్రతి అక్షరము బీజాక్షరమే. అమంత్రం అక్షరం నాస్తి. బీజాక్షరం కాని అక్షరం భాషలో లేదు. సంస్కృతంలో ఉండే 50 అక్షరాల్లో కానీ, తెలుగులో ఉండే 56 అక్షరాల్లో కానీ బీజాక్షరం కానిది లేదు. ఏ బీజాక్షరం ఏ దేవతకి ఉపయోగిస్తారు అనేది వేరే విషయం. మనం అందరూ పేర్లు పెట్టుకున్నాము, అందరి పేర్లోనూ అక్షరాలు ఉంటాయి. కానీ మీ పేరులో ఉండే అక్షరాలు వేరు, నా పేరులో ఉండే వేరు కదా. కానీ మొత్తం మీద అన్ని అక్షరాలు ఎవరో ఒకరి పేరులో ఉంటే అలా తిరుగుతూ అన్ని పేర్లు కలిసి చూస్తే అన్ని అక్షరాలు ఉంటాయి. అలాగే బీజాక్షరం అనేక రకాల శబ్దాలకి ఆ శబ్ద గణాలకి ఆయన నాథుడు. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అక్షరం చేరిస్తే ఒక్కొక్క